హాయ్, పూజ అయిపోయిందా?
హాయ్. చాలా బాగా అక్కడ చూపించే అర్జెంటుగా అయ్యవారిని. ఈరోజు శనివారం, ఏడవ శనివారం పూజ చాలా అంటే చాలా బాగా చాలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. పెద్దగా హడావిడి ఏం పెట్టుకోలేదు, ఎప్పుడులానే. అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా తక్కువే అని చెప్పొచ్చు అనమాట. ఎవ్రీ ఇయర్ లానే ఈ ఇయర్ కూడా పూజ అయితే మాత్రం ఏడో వారం చాలా బాగా చేసుకున్నా. అండ్ లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ చాలా తక్కువనే చెప్పొచ్చు. ప్రిపరేషన్ కూడా వంటలు ఎవ్రీ ఇయర్ చాలా ఎక్కువ వండేదాన్ని అనమాట. పెరుగు వడ అన్నీ చేసేదాన్ని. కానీ చాలా సింపుల్గా, నిన్న కూడా ఏం పని అవ్వలేదు, ఎక్కువ పని పెట్టుకోకుండా చాలా నీట్గా, చాలా అంటే ఏది లోటు లేకుండా చేసుకోవాలనుకున్నాను. అలాగే మూడు గంటలకు లేచాను, అన్నీ సర్దుకున్నాను, అన్నీ అమర్చుకున్నాను. దేవుడి దగ్గర అయితే మా వారైతే జీరో అండి. ఈసారి అయితే అస్సలు హెల్ప్ చేయలేదు. లాస్ట్ టైం అయితే ఫుల్ హెల్ప్ చేశారు. ఈసారి అయితే ఎవ్వరూ రాలేదు దేవుడి దగ్గర. మొత్తం అన్నీ నేనే ప్రిపేర్ చేసుకున్నాను, సర్దుకున్నాను అన్నీ ఇలా అనమాట. అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నైవేద్యాల విషయానికి వచ్చేసరికి ఈసారి పాకం గారెలు, శనగలు, బూరెలు, దద్దోజనం, పరమన్నం, పులిహోర, పానకం, లడ్డూలు తెల్లవారుజామున నేనే చేశానండి లడ్డూలు. అండ్ నువ్వు పప్పు ఉండలు ఎప్పుడు చేస్తాం కదా, చిమిలి ఉండలు, సలివిడి ఉండలు, వడపప్పు బెల్లం, ఇలా ఫ్రూట్స్ అయితే మాత్రం ఏడు రకాల పళ్ళు ఏడేడు అయితే పెట్టుకోవాలన్నమాట. అలానే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఏడుగురు తాంబూలం కూడా ఇవ్వాలి, అది గుడిలో సాయంత్రం ఇస్తానన్నమాట. అత్తయ్యని అండ్ మామయ్యని పిలిచాను, వాళ్ళిద్దరికి దంపతులకి భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలం ఇచ్చేస్తాను. అది అలా అమ్మవారికి అక్కడ పెట్టిన తాంబూలం ఒకసారి చూపించేస్తే అలా అనమాట. నిండు తాంబూలం, స్వయం తాంబూలం, అదే ఏమంటారు ఫుల్ తాంబూలం అంటారు కదా, సంపూర్ణ తాంబూలం అత్త అయితే అత్తయ్య గారికి అయితే ఇచ్చేస్తాను. ఇంకా అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అస్సలు అంటే అసలు ఎంత అందంగా అసలు అవి వాడిపోయాయి అనమాట వేడికి. కానీ పిక్స్ అయితే నేను పెడతాను చూడండి ఎంత అందంగా ఉన్నారో ఆ టైంలో అయితే మాత్రం. ఇంకా పాదాలు వచ్చేసరికి ఇవి రెండు సార్లుగా నేను తెప్పించిన పాదాలు అనమాట. కాకపోతే అయ్యవారి పాదాలు అమ్మవారి పాదాలలాగా ఎంత అందంగా రెండు అలా కుదిరిపోయాయి. అసలు ఇప్పటి వరకు అది ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేశాను పూజకి. నాకైతే మాత్రం మనస్ఫూర్తిగా ఉంది ఈ రోజు పూజ. కిందనే కాదు పైన అయ్యవారు కూడా చూడండి మురిసిపోతున్నారు, భలే మెరిసిపోతున్నారు కదా అమ్మవారు కూడా. ఈ రోజు అయితే మాత్రం పూజ చాలా బాగా అయింది. నా పూజ ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ పూజ వీడియో కోసం కొన్ని డీటెయిల్స్, ఏడో వారం ఎలా చేయాలి ఏంటి అన్నది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. క్లియర్ కట్గా చెప్పేస్తాను. ఈ వారం ఇలా అయింది, వచ్చే వారం ఉద్యాపన అది కూడా పెడతాను వీడియో. అండ్ నా ఈ వారం ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను మీ Vizag pilla.